యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, వివాహపు ఘనత ఎవరికి తెలుస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. వివాహం అన్నది అన్ని విషయములలో ఘనమైనది. ఈ ఘనమైనటువంటి వివాహము యొక్క ఘనత ఎవరికి తెలుస్తుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనంలో, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను, వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ఇది అన్ని విషయములలో ఘనమైనది అని ఎవరికి తెలుస్తుందంటే, ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో, ఎవరైతే దేవుని చేత ఘనపరచబడతారో వారికి ఈ వివాహము ఘనమైనదిగా తెలుస్తుంది. దేవుణ్ణి ఘనపరచబడనటువంటి వ్యక్తికి లేక దేవుని చేత ఘనపరచబడినటువంటి వ్యక్తికి ఈ వివాహము ఘనమైనది అని తెలియదు. ఈ వివాహం అనబడినది అన్ని విషయములలో, అనగా ఈ సృష్టిలో ఉన్న అన్ని విషయములలో కంటే ఇది ఘనమైనది. ఈ ఘనమైనది అని ఎవరికి తెలుస్తుంది అంటే, వీరు దేవుణ్ణి ఘనపరిచే వాళ్ళు కావాలి. ఒక వ్యక్తి దేవుణ్ణి ఘనపరచాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందినటువంటి ఈ వ్యక్తి రక్షింపబడినటువంటి వాడై ఉండాలి. రక్షింపబడినటువంటి ఈ వ్యక్తి క్రీస్తు ప్రభు వారిని అనుసరించి జీవించేటువంటి వ్యక్తిగా ఉండాలి. బైబిల్ను వెంబడించేటువంటి వ్యక్తిగా, సత్యంలో జీవించేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి మాత్రమే దేవుణ్ణి ఘనపరచగలడు. ఒకవేళ ఈ రక్షణ అనుభవం లేనటువంటి వ్యక్తి, రక్షణ లేనటువంటి వ్యక్తి దేవుణ్ణి ఘనపరచలేడు. రక్షణ లేనివాడు దేవుని ఘనపరచలేడు. దేవుడు ఈ వ్యక్తిని కూడా, ఒక వ్యక్తిని ఘనపరచాలంటే ఇతను రక్షింపబడిన వాడై ఉండాలి. అందుకే ఈ వివాహం అన్ని విషయంలో ఘనమైనదని ఎవరికి అర్థమవుతుందంటే, దేవుణ్ణి ఘనపరిచేవాడికి లేక దేవుని చేత ఘనపరచబడేటువంటి వారికి మాత్రమే వివాహము ఘనమైనది అని తెలుస్తుంది. అదే ఈ లోకంలో రక్షణ లేని వాళ్ళని మనం చూద్దాం. చాలామంది ఒక సాధారణమైన కుటుంబము, ఇంకొక వ్యక్తి సాధారణమైనటువంటి కుటుంబం కాదు. ఉదాహరణకి ఈ భూమి మీద చాలా కులాలు మతాలు ఉన్నాయి. ఆ వ్యక్తి కాడ ఒక సాధారణమైన వ్యక్తి దగ్గర డబ్బు లేదు. అదే జాతికి చెందినటువంటి వాడు ఇంకొక వ్యక్తి పారిశ్రామిక వ్యక్తి ఉన్నాడు. ఇతని కూతుర్ని చేసుకోమన్నా కొడుకుని చేసుకోమన్నా చేసుకోడు. మళ్ళీ ఒకే జాతి కదా, చేసుకోవచ్చు కదా, చేసుకోరు. అంటే ఈ లోకంలో డబ్బు కోసము వివాహము చేసుకోవద్దు. ఈ డబ్బు కోసము వివాహము చేసుకునేవాడు భ్రష్టుడైపోతాడు.
అందుకే మీరు 5వ వచనంలో చూస్తే ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి అన్నాడండి. నాలుగో వచనంలో వివాహము అన్ని విషయంలో ఘనమైనదని చెప్పి 5వ విషయంలో ధనాపేక్ష లేని వారై ఉండమని చెప్పింది. అంటే ఈ లేఖనానికి ఈ లేఖనానికి ఈ మాట ఎందుకు దేవుడు అక్కడే వ్రాయించాడు? 4వ వచనం తర్వాత 5వ వచనము ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటిలో తృప్తి నొంది యుండుడి అంటే ఈ వివాహము విషయంలో ధనము కోసం చేసుకోవద్దు అని అర్థం అది. అందుకే చాలామంది ఈ 4వ వచనం చదువుతారు, 5వ వచనాన్ని చదవరనమాట. దేవుడు ఈ వివాహమనబడినటువంటి వ్యవస్థ డబ్బుతో ఉన్నటువంటిది కాదు అని తెలియచేయడానికే 5వ వచనంలో ధనాపేక్ష లేని వారై అనేటువంటి పదాన్ని వ్రాయటం మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క వివాహము విషయంలో రక్షింపబడినటువంటి వారు, రక్షణ లేనటువంటి వారు. రక్షింపబడినటువంటి వారేమో దేవుని పిల్లలు, రక్షణ లేనటువంటి వారేమో చీకటి సంబంధులు. ఈ చీకటి సంబంధులకు, రక్షణ సంబంధులకి, వెలుగు సంబంధులకు, చీకటి సంబంధులకు చాలా తేడా ఉన్నది. అందుకే విశ్వాసికి అవిశ్వాసికి పొత్తెక్కడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఒకవేళ అవిశ్వాసి అయినటువంటి వాళ్ళు ఎడబాసినను ఎడబాయవచ్చు. ఎందుకు ఎడబాయవచ్చు అంటే అది ఘనమైనదని తెలియనటువంటి వాళ్ళు. వివాహము అన్ని విషయములలో ఘనమైనది అనే విషయం ఎవరికి తెలుస్తుంది అంటే వాడు దేవుణ్ణి ఘనపరిచేవాడైనా కావాలి, దేవుని చేత ఘనపరచబడినటువంటి వాడైనా కావాలి. అంటే రక్షణ అనేది తెలిసి ఉండాలి. క్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి మార్చబడిన వాడు, క్రీస్తునందు నూతన సృష్టి పొందినటువంటి వాడై ఉండాలి. అందుకే అక్కడ వ్రాయబడింది. ఏమని వ్రాయబడింది అంటే వేషసాంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ఎవరికి? వేషసాంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీరుస్తాడట. ఇంకొక మాట మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 19వ అధ్యాయం 9వ వచనంలో, మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడని, విడనాడబడిన దాన్ని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడని మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఈ మాటను పేతురు విని ఆశ్చర్యము విభ్రాంతి చెందాడు. అసలు భార్యాభర్తలకు ఉన్నటువంటి ధర్మము ఇటువంటిదైతే వివాహము చేసుకోకుండా ఉండుట మేలు. అంటే అప్పటికి పేతురికి వివాహమైంది. పేతురికి వివాహం అయిన తర్వాత కూడా ఆయన విభ్రాంతి చెంది 10వ వచనంలో ఆయన శిష్యులు భార్యాభర్తలకుండు సంబంధము ఇట్టిదైతే పెళ్లి చేసుకొనుట యుక్తము కాదని ఆయనతో చెప్పిరి.
అందుకని ఈ కాలంలో, ఈ జనరేషన్లో చాలామంది ఈ డబ్బు కోసము, స్టేటస్సు, ఆస్తి, ఓ నాది చాలా పెద్ద ఫ్యామిలీ, చాలా పెద్ద బ్యాక్గ్రౌండు, నీకు వెనక ముందు ఏ బ్యాక్గ్రౌండ్ ఉండదు, నేను సమాధిలో పెట్టిన తర్వాత నీ బ్యాక్గ్రౌండ్ ఏముండదు, నువ్వు ఒంటరిగా వెళ్ళాల్సిందే ప్రయాణమై. సో అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, ఈ ఘనమైనదని ఎవరికి అర్థమవుతుందంటే రక్షింపబడినటువంటి వాడికి, దేవుణ్ణి ఘనపరిచేటువంటి వ్యక్తికి మాత్రమే ఇది ఘనమైనది వివాహం అని అర్థమవుతుంది. డబ్బు కోసము రోజు ఒకరిని వివాహం చేసుకోవటము, సెల్ ఫోన్ మార్చినంత ఈజీ కాదు. ఈరోజు ఒక పెళ్ళి, రేపు ఒక పెళ్ళి, ఎల్లుండి ఒక పెళ్ళి, ఇలా చేసుకుంటూ పోతే దాన్ని వ్యభిచారము. ఈ వ్యభిచారులను దేవుడు తీర్పు తీరుస్తాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 15వ వచనం, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరాంతకులను, విగ్రహారాధను, అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతివాడును వెలుపలనుందురు. ఇదండి ఈ యొక్క ఘనమైనదిగా ఎంచబడిన తర్వాత వాళ్ళుగేనా విడిపోతే వారు వ్యభిచారులైతారు. ఆ వ్యభిచారులకు దేవుడు తీర్పు తీరుస్తారు. వారిని ఆరని అగ్ని గంధకాల్లో వేస్తాడు. వారు వెలుపట నుందురు, లోపలికి రారు దేవుని రాజ్యంలోనికి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, డబ్బు కోసము, ఆస్తి కోసము, బాగా చదువుకున్నాడని, మంచి ఉద్యోగం వస్తుందని, ఓ వెనక ముందు స్టేటస్ చూసి చేసుకున్నటువంటి వాళ్ళు నీతో కొద్ది కాలమే ఉంటారు. అది ఆ జీవితము ఒక రోజుకి బ్రేకప్ అవుతుంది. అయితే ఘనమైనది ఎప్పుడంటే నువ్వు దేవుణ్ణి ఘనపరిచేటువంటి వాడిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. మళ్ళీ అది బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.